హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు మేము ముందర రావడానికి ముఖ్యమైన కారణం ఉంది. తెలంగాణలో రేషన్ కార్డు జాబితాలలో కొంతమంది 7-8 నెలలుగా బియ్యం తీసుకోని వాళ్ళు రేషన్ కార్డులు ఉన్నాయంటే 78,842 రేషన్ కార్డులు బియ్యం తీసుకోవట్లేదు వాళ్ళు. ఎందుకంటే మరి వాళ్ళు ఉన్నోళ్ళు ఉన్నోళ్ళు కాబట్టి రేషన్ కార్డు బియ్యం తీసుకోవట్లేరు. సుమారు 8-10 నెలలు అంటే చిన్న విషయం కాదు. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం కూడా ఏం చేసిందంటే తీసుకోని వాళ్ళు ఎవరైతే 8-10 నెలలు రేషన్ కార్డు తీసుకోవాలి వాళ్ళది మొత్తం కొట్టేసారు పూర్తిగా. రాష్ట్ర ప్రభుత్వం నేనేం కోరుతున్నా, నేను విజ్ఞప్తి ఎందుకు విజ్ఞప్తి చేస్తున్నా, ఎందుకంటే పూర్తిగా లేనోళ్ళు, రేషన్ కార్డు లేనోళ్ళకు ఎవరైతే ఉన్నారో కొంతమంది మన రేషన్ కార్డు ఆల్రెడీ అప్లై చేసుకున్నారు, కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదు. మళ్ళీ చేసుకునే అవకాశం ఉంటే ఈ కొట్టేసిన రేషన్ కార్డులను వాళ్ళకు పూర్తిగా లేని వాళ్ళకు కూడా రేషన్ కార్డు ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం కూడా విజ్ఞప్తి చేస్తూ మరి ప్రజల తరఫున నేను కోరుతా ఉన్నా. అదే కాకుండా కొత్తగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఈ సంవత్సరం కూడా కొంతమంది 10-15 వేల మంది మరి పెళ్లిళ్ళు చేసుకుని ఉన్నారు. వాళ్ళు కూడా ఫ్యామిలీ నుంచి డివైడ్ అయ్యి ఈ కొట్టేసిన దాంట్లో ఓ 15-20 వేల రేషన్ కార్డులను కూడా కొత్తగా అప్లై చేసుకునే టైం కూడా గడువు ఎక్కువ ఇస్తే ఈ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఈసారి అప్లై చేసుకునేది రేషన్ కార్డు గత 10 సంవత్సరాల నుంచి లేనిది ఈ ప్రభుత్వం ఇస్తుందంటే చాలా గర్వపడే విషయము. ఎందుకంటే ఈ 10-15 సంవత్సరాల లేనిది ఈ సంవత్సరం సంవత్సరాల రేషన్ కార్డు అనేది పెద్ద విషయమే. కానీ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు కూడా ఇంకో కొద్దిగా టైం పొడిగిచ్చి రేషన్ కార్డు కొత్తగా మ్యారేజ్ చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు కొట్టేసిన రేషన్ కార్డు ఏమైతుందో అలా 10, 15, 20 వేల రేషన్ కార్డులు కూడా ఇస్తే రాష్ట్ర ప్రభుత్వం పేరు మీద నిజంగా ప్రజలు కూడా తలుచుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రజల తరఫున నేను గడువు ఎక్కువ కొద్దిగా గడువు ఇవ్వాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ కోరుతా ఉన్నా.